ఖచ్చితంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం తెలుగుదేశం వాళ్ళ కోసం పెట్టారా?
హ్మ్. అంటే ఇక్కడ ఇప్పుడు ఉమ్మడి క హ్మ్.
ఇది వినతి పత్రాలు.
అంటే ఇప్పుడు ఉమ్మడి అయిపోయింది కదా! అంతా. ఉమ్మడి ప్రభుత్వం అంటున్నారు కదా!
నేను అనేది ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే ఒక చోట ఉన్నారు, అక్కడికి జనసేన వాళ్ళు ఏం చేయాలి?
హ్మ్. హ్మ్. అంటే అక్కడ జనసేన కార్యాలయం అయితే ఉంటది కదా! ఆ నియోజకవర్గంలో.
కార్యాలయం ఉండదు, కానీ కార్యాలయంలో వినతి పత్రాలు తీసుకోమనలేదు కదా, మెయిన్ హెడ్ క్వార్టర్లోనే కదా తీసుకుంటుంది.
అదే. హ్మ్. హ్మ్. అవును.
అట్లా తీసుకుంటే మొత్తం పోలీస్ స్టేషన్లన్నీ పార్టీ కార్యాలయంలో పెట్టాలి బేసిక్గా.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
ఇది ఒక రొటీన్ ప్రాసెస్.
హ్మ్.
గ్రీవెన్సెస్ సెల్ అనేటువంటిది ఇదివరకు ఉండే, అయితే ఆ తర్వాత గ్రీవెన్సెస్ సెల్స్ అంటే అయ్యే సెటిల్మెంట్ వ్యవహారాలు అవుతున్నాయి అని చెప్పేసి తీసేశారు.
అవును. చేసేసారు.
ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఈ సంక్షేమ పథకాలు అన్న అంశం పక్కకు వెళ్ళిపోవాలి.
హ్మ్.
ప్రస్తుతం దాని మీద చర్చ జరగకూడదు.
హ్మ్.
రోజు jagan హయాంలో అరాచకం జరిగింది అనేది చర్చ జరగాలి.
హ్మ్.
అది జరగాలంటే ఈ గ్రీవెన్సెస్ ఇక్కడికి అంటే జనం వేరే వైపుకి ఆలోచించే అవకాశం లేనటువంటి ఒక కార్యక్రమం ఇది కొన్ని రోజులు నడుస్తుంది.
హ్మ్. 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 అవును.
కొన్ని రోజులు ఇప్పటిదాకా ఇవాళంతా అబ్బో ఎంతమంది వస్తున్నారు అంతమంది వస్తున్నారు అంది, ఇప్పటికి మూడు నెలలు అయిపోతుంది.
అవును. హ్మ్.
మూడు నెలలు అయినా కూడా నిన్ను నీ ప్రభుత్వపు వ్యవస్థ నువ్వు బాగు చేసుకోలేకపోతున్నావు అనేది ఇక్కడ అసలు పాయింట్.
అంతే. అవును. హ్మ్.
అంటే మూడు నెలలు అయినా కూడా ఇంకా చంద్రబాబు ప్రభుత్వాన్ని నమ్మి పోలీస్ స్టేషన్కి వెళ్ళట్లేదని, ఎంఆర్ఓ దగ్గరికి పోవట్లేదని ఇక్కడ అది ఆలోచించాలి వీళ్ళు ఫస్ట్.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
బీజేపీ కూడా ఆ ప్లేస్లోకి ఎందుకు రావాల్సి వచ్చిందంటే వాళ్ళు ఎదురే తీసుకుంటున్నారు, ఇక్కడ మా వాళ్ళకి ఎట్లా అన్నట్టు.
అది. ఆ!
ముందు ఆలోచించాల్సింది అది ఓకే, వాళ్ళు అది చేసుకొని ముందు ముగ్గురు కలిసి కూర్చుని ఆలోచించాల్సింది ఇక్కడ ఎందుకు జరగట్లేదు అన్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ కలెక్టర్లు గ్రీవెన్స్ తీసుకుంటున్నారు సోమవారం సోమవారం, కానీ ఇక్కడ తీసుకున్నారు అక్కడ తీసుకున్నారు అందరూ ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇక్కడ తీసుకునేవాడు అక్కడ ఇస్తాడు, అక్కడ తీసుకునేవాడు ఇంకోటి ఇస్తాడు.
అవును. హ్మ్.
వీటిట్లలో వందకి నలభై నుంచి యాభై శాతం లిటిగేషన్సే ఉంటాయి.
మెయిన్ ఎక్కువయ్యా. హ్మ్.
అంటే ఒకడు కావాలని క్రియేట్ చేసేయే ఉంటాయి, వ్యవస్థని అటు పక్కకి తిప్పేయే ఉంటాయి అన్నమాట.
హ్మ్. అవును. అవును. రైట్ చూద్దాం మొత్తానికి ప్రజా సమస్య.